కూడా కనిపించిన విషయం అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు నెలల ముందు ఆయన పీకే టీమ్ ఏదైతే ఐపాక్ టీం ఉందో ఐపాక్ టీం తో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు ప్రజలు దేశం కూడా డెఫినెట్ గా మేము కూడా అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో బైవ్య సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే ప్రసాద్ అత్యారా గారు గత ఏడు రోజులుగా వాళ్ళ ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అనమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ సీకారం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడడం మొత్తం స్టేడియం అయితే ఉంటాం అలాగే స్టార్ బుక్ చేస్తామని చెప్పడం పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే ప్రిస్టేజ్ సంస్థలు అన్ని ఆల్ సెఫారిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం రవీంద్ర సాగర్ శుభత ఉంది చెప్పు పక్క చెప్తా ఉంటే ఓటింగ్ సర్వ చూసిన అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఏ విధంగా ప్రైవేట్ అలా ఇలా తమిళనాడు అందరూ పిల్లలతో ఉన్నారు ఎవరు కూడా సీరియస్ చాలా చోట్ల అయితే కేడర్లు ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు ఎంత ఓపెన్ గా అతను దాన్ని ధ్వసం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్టేషన్ వైసీపీ నాయకులు క్యాటేషన్ ఆ ఫ్రస్ట్రేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి దీని మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది పోసుకోలి కూడా తాడిపత్రి కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు చివరికి ఒక పబ్లిక్ పర్సెంట్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఒకటి కోసం మా ఎంఈపీ పూర్తిగా వీళ్ళు ఎందుకంటే మిగతా కాన్షియస్ లో వెళ్ళాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు రెండు నాలుగు మంది క్యూలో ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లాస్ మీరు చెల్లి ఎలాంటి తగ్గురు అక్కడికి మళ్ళీ కాన్షియస్ కలగారు అని చెప్పి వాళ్ళు దగ్గరుండి వాళ్ళు లోపలికి తీసుకెళ్లి వాళ్ళు క్యూ కాకుండా మమ్మల్ని లేదు ఉంటారంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపలికి తీసుకెళ్ళి ఓట్ చేసి పంపించారు సేమ్ ఇన్సిడెంట్ తెనాలలో ఎమ్మెల్యే బలవంతంగా వెళ్తుంటే అతని మీద దాడి చేసి ముఖ్యంగా అద్దరు పట్టే పరిస్థితి పబ్లిక్ మూడేస్ మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు జరిగినాయి కేవలం నాలుగో దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ పాస్ లో నింది మరి అది ఖచ్చితంగా కడే ఓటమికి ప్రాజెక్టు రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ చేయబోతా ఉన్నారు అలాగే విశ్వకుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రభు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యేగా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకోతా ఉన్నారు దీన్ని కంటాపట్టాము అందరూ కూడా మంచి మెజారిటీతో ఎన్డీఏ కోర్టు అభ్యర్థులు గలవోతా ఉన్నారు థ్యాంక్ యూ